హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మహబూబ్ బాషా. నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈరోజు డేటు సెప్టెంబర్ 22వ తారీఖు నేను ఢిల్లీలో అయితే ఉన్నాను. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ ని సపోర్ట్ చేయండి. ఏమైనా మంచి మంచి వెహికల్స్ ఉంటే నేను యూట్యూబ్ లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్ గా అయితే చూస్తా ఉండండి. ఢిల్లీకి వచ్చిన వాళ్ళకు కూడా నేను వెహికల్స్ ఇప్పించి పంపిస్తా ఉంటాను. ఎందుకంటే నేను ఢిల్లీలో ఉంటాను కాబట్టి ఢిల్లీకి వచ్చిన వాళ్ళకు కూడా ఇప్పించి పంపిస్తా ఉంటాను. రాని వాళ్ళకు కూడా వాళ్ళు నాకు అడ్వాన్స్ ఇస్తే వాళ్ళకి నేను టైం తీసుకుని ఏ మోడల్ కావాలా, ఏ కలర్ కావాలా దాన్ని బట్టి నేను వెహికల్స్ అయితే నేను కంటైనర్ ద్వారా అయితే నేను పంపిస్తా ఉంటాను. ఇటు నేను మూడు రాష్ట్రాలకు వచ్చేసి కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ ఈ మూడు రాష్ట్రాలకు అయితే నేను చాలా బండ్లు అంటే చాలా బండ్లు అయితే ఇచ్చినాను. కస్టమర్లు డైరెక్ట్ ఇక్కడ ఢిల్లీకి వచ్చిన వాళ్ళకు కూడా నేను ఇప్పించి పంపించినాను. రాని వాళ్ళకు కూడా నేను కంటైనర్ ద్వారా వేసి పంపించినాను. మా వీడియోస్ కొత్తగా చూసే వాళ్ళు పాత వీడియోస్ అయితే చూడండి, ఒక ఐడియా వస్తుంది. ఎలా సర్వీస్ చేస్తున్నాను, ఏ క్వాలిటీ ఇస్తున్నాను, ఏ బడ్జెట్ లో ఇస్తున్నాను అనేది ఒక ఐడియా వస్తుంది. సరే ఫ్రెండ్స్, ఈ వెహికల్ కూడా ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నా సొంత బండ్లు అంటూ ఏమీ లేవు. నేను ఇక్కడ కమిషన్ బేస్ మీద మాత్రం వర్క్ అయితే చేస్తున్నాను. నేను రాని వాళ్ళకు కూడా మంచి బండ్లు ఇచ్చి పంపిస్తున్నాను. వచ్చి రాని వాళ్ళకు కూడా నేను మంచి బండ్లు అయితే ఇచ్చి పంపిస్తున్నాను. వచ్చిన వాళ్ళకు కూడా నేను మంచి క్వాలిటీ బండ్లు అయితే ఇప్పించి పంపిస్తా ఉన్నాను. నేను ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నా సొంత బండ్లు అంటూ ఏమీ లేవు, ఉండవు కూడా. నేను తీసుకుని కూడా నేను ఓన్లీ నేను కమిషన్ బేస్ మాత్రం ఇక్కడ వర్క్ అయితే చేస్తున్నాను. సరే ఫ్రెండ్స్, ఈ వెహికల్ కూడా మొత్తం చాలా బాగుంది. మొత్తం నేను చెక్ చేసినాను, యూట్యూబ్ లో అయితే పెడతా ఉన్నాను. బండి చాలా బాగుంది. Maruti Ciaz ZDI 2016 7వ నెల, సింగిల్ ఓనర్ వచ్చేసి సెకండ్ ఓనర్. వెహికల్ వచ్చేసి ఇన్సూరెన్స్ అయితే ఉంది. ఈ వెహికల్ అయితే మన ఆంధ్ర వాళ్ళు, తెలంగాణ వాళ్ళు, ఈ రెండు స్టేట్ వాళ్ళు ఎవరైతే తీసుకుంటారో ఇక్కడ ఈ వెహికల్ వచ్చేసి ఢిల్లీలో వచ్చేసి సెకండ్ ఓనర్ అయితే ఉంది. అక్కడ మీరు ఫస్ట్ ఓనర్ అయితే అవుతారు. బండి చాలా బాగుంది. కలర్ వచ్చేసి సిల్వర్ కలర్. మొత్తం షోరూమ్ తో పాటు వచ్చిన గ్లాస్ ఉన్నాయి, షోరూమ్ తో పాటు వచ్చిన డోర్లు ఉన్నాయి. నాన్ యాక్సిడెంట్ వెహికల్. టైర్లు వచ్చేసి 50% టైర్లు ఉన్నాయి. రీడింగ్ వచ్చేసి 82,000. ఇంతవరకు టైమింగ్ చైన్ అనేది కూడా చేంజ్ కాలేదు. టైమింగ్ సౌండ్ అనేది లేదు. బండి చాలా బాగుంది. ఒకసారి వెహికల్ మొత్తం చూపిస్తాను చూడండి. దాని తర్వాత ప్రైస్ అనేది నేను చెప్తాను. ఈ వెహికల్ వచ్చేసి ఈ రోజు సెప్టెంబర్ 22వ తారీఖు ప్రస్తుతం ఢిల్లీలో అయితే ఉంది. ఈ వెహికల్ అయితే మీరు ఎవరైతే తీసుకుంటారో వాళ్ళ పేరు మీద నేను ఎన్ఓసి ఇస్తాను, ఇన్వాయిస్ ఇస్తాను. ఈ వెహికల్ కు సంబంధించిన డాక్యుమెంట్స్ అనేది ఇస్తాను. ట్రాన్స్ఫర్ అనేది మీరు చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సరే ఫ్రెండ్స్, ఒకసారి మొత్తం నేను వెహికల్ మొత్తం చూపిస్తాను చూడండి. దాని తర్వాత ప్రైస్ అనేది చెప్తాను. Maruti Ciaz ZDI 2016 7వ నెల, సెకండ్ ఓనర్. ఇప్పుడు వచ్చేసి ఇన్సూరెన్స్ కూడా ఉంది. Hybrid engine, SHVS hybrid engine. బండి చాలా బాగుంది. ఒకసారి వెహికల్ మొత్తం చూపిస్తాను చూడండి. దాని తర్వాత ప్రైస్ అనేది కూడా చెప్తాను నేను. కలర్ వచ్చేసి సిల్వర్ కలర్ ఇది. టైర్లు వచ్చేసి 50% టైర్లు ఉన్నాయి. అలా వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. ఈ కంపెనీ మార్కింగ్ కూడా ఇంతవరకు పోలేదు. మొత్తం షీల్డ్ ఉంది. ఇంజన్, గేర్ బాక్స్ మొత్తము ఎక్కడ ఆయిల్ చమ్మలేదు, ఎక్కడ రస్టింగ్ అనేది లేదు. సీట్ కవర్లు కూడా బాగానే ఉన్నాయి. ఏపీయడం అయితే అవసరం లేదు. Push button start.
రీడింగ్ 82,000. ఎయిర్ బ్యాగ్ వచ్చేసి రెండు వస్తాయి, లెఫ్ట్ సైడ్ ఒకటి, స్టీరింగ్ ఒకటి. నాన్ యాక్సిడెంట్ వెహికల్, మొత్తం కంపెనీ పంచింగ్ ఇది. ZDI hybrid engine ఇది. మొత్తం డిక్కీ కూడా షీల్డ్ ఉంది. ఒకసారి ఇంజన్ కూడా చూపిస్తాను చూడండి.
షీల్డ్ ఉంది ఇంజిన్, ఇక్కడ చెమ్మ అనేది లేదు. ABS brake, ఇంతకు టైమింగ్ చైన్ కూడా చేంజ్ కాలేదు. ఈ వెహికల్ ఫీచర్స్ వచ్చేసి అలాయ్ వీల్స్ వస్తాయి, keyless entry, auto fold mirror, push button start, two air bag, steering music control, steering Bluetooth control. Reading వచ్చేసి 82,000, కలర్ వచ్చేసి సిల్వర్ కలర్. ఇంతవరకు టైమింగ్ చైన్ అనేది చేంజ్ కాలేదు, టైమింగ్ సౌండ్ అనేది లేదు. ఈ వెహికల్ వచ్చేసి ప్రస్తుతం ఢిల్లీలో అయితే ఉంది. ఈరోజు 22వ తారీఖు, సెప్టెంబర్ 22వ తారీఖు. మా వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా అయితే చూడండి. చాలా మంది సగం మధ్యలో కట్ చేసి అన్న అది మోడల్ ఎంత, ప్రైస్ అన్న, ప్రైస్ ఎంత అని అడుగుతున్నారు. మొత్తం మా వీడియో మొత్తం చూసిన తర్వాత నాకైతే ఫోన్ అయితే చేయండి. సరే ఫ్రెండ్స్, ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలో చెప్పడం వచ్చేసి Maruti Ciaz ZDI 2016 ఏడో నెల, సెకండ్ ఓనర్, వెహికల్ వచ్చేసి ఇన్సూరెన్స్ కూడా ఉంది. హైబ్రిడ్ ఇంజన్ ఇది. ఇంతవరకు టైమింగ్ చైన్ కూడా చేంజ్ కాలేదు, టైమింగ్ సౌండ్ అనేది లేదు. నాన్ యాక్సిడెంట్ వెహికల్, బండి చాలా బాగుంది. రీడింగ్ వచ్చేసి 82,000. ప్రైస్ ఢిల్లీలో చెప్పడం వచ్చేసి 4,60,000 చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ కాదు, దీంట్లో కొద్ది మటుకైతే బాగా ఉంటుంది. వెహికల్ ఎవరికైనా కావాలనుకున్నారు, ఇంట్రెస్ట్ ఉన్నారు, నా నెంబర్ ఫోన్ చేసినా అంటే నేను ఈ వెహికల్ గురించి ఇంకా నేను క్లారిటీ అయితే మాట్లాడతాను, క్లారిటీగా చెప్తాను. ప్రైస్ అయితే ఇంకొకసారి అయితే చెప్తున్నాను. Maruti Ciaz ZDI SHVS hybrid engine, 2016 ఏడో నెల, సెకండ్ ఓనర్, వెహికల్ వచ్చేసి ఇన్సూరెన్స్ కూడా ఉంది. రీడింగ్ వచ్చేసి 82,000. ఇంతవరకు టైమింగ్ చైన్ కూడా చేంజ్ కాలేదు, టైమింగ్ సౌండ్ అనేది లేదు. బండి చాలా బాగుంది. ప్రైస్ ఢిల్లీలో చెప్పడం వచ్చేసి 4,60,000 చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, దీన్ని కొద్ది మటుకైతే భారీగా ఉంటుంది. సరే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమన్నా మంచి మంచి వెహికల్స్ ఉంటే నేను యూట్యూబ్ లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్ గా అయితే చూస్తూ ఉండండి. సరే ఫ్రెండ్స్, ఓకే, బాయ్.